హైదరాబాద్ జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రిలోని ఆనందవల్లి సమేత వెంకటేశ్వరస్వామి ఆలయంలో తృతీయ పుష్కరోత్సవాలు ఘనంగా ముగిశాయి.
శాంతిః సర్వైవారుణిః తతపోతప్యత ఆశాఖ్యేవ ఖల్విమాం అప్సుజ్యోతి ప్రతిష్ఠితం.
మార్చి 15 ప్రారంభమైన పుష్కరోత్సవాలు మార్చి 24 ఆదివారం వరకు కన్నుల పండగగా జరిగాయి. చివరి రోజు వేడుకలకు త్రిదండి chinna jeeyar swamy విశిష్ట అతిథిగా హాజరయ్యారు. chinna jeeyar swamy సారథ్యంలో ఆలయాలకు మహా పూర్ణాహుతి, మహాకుంభప్రోక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Apollo group chairman Pratap Reddy, Apollo group MD Sangeetha Reddy, Konda విశ్వేశ్వర్రెడ్డితో పాటు ప్రతాప్ రెడ్డి కుటుంబ సభ్యులు, అపోలో ఆసుపత్రి ప్రముఖ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
12 ఇయర్స్ అయింది కదా, 36 ఇయర్స్ అయింది.
ఆనందవల్లి సమేత వెంకటేశ్వరస్వామి ఆశీస్సులతో ప్రజలకు మరిన్ని సేవలందిస్తామన్నారు Apollo group chairman Pratap Reddy, Apollo managing director Sangeetha Reddy. ప్రపంచ స్థాయి వైద్యం ప్రజలకు తక్కువ ధరకే అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు.
ఈరోజు మాకు చాలా ముఖ్యమైన ఇది Apollo Hospital హైదరాబాద్ 35 సంవత్సరాల ముందర ఇనాగ్రేట్ చేసినాం. దానికి ముందర టెంపుల్ కట్టాం ఫస్ట్. వెంకటేశ్వర టెంపుల్, శ్రీరామర్, లక్ష్మీ నరసింహస్వామి, సుదర్శన్ భగవాన్, కృష్ణ భగవాన్, వాళ్ళకందరూ టెంపుల్ కట్టి ఆ టెంపుల్ను first time it should have the protection, hospital must have protection from God అని హాస్పిటల్ ఫేసింగ్లో పెట్టినాం. చాలా వారి ఆశీర్వాదంతో హాస్పిటల్ కుటుంబం, Apollo family, patients, patients families, మా ఫ్యామిలీ, ఇవన్నీ కూడా వారి కృపతో ఇంతవరకు డెవలప్ అయింది. మీకు అందరికీ తెలుసు, Apollo Hospital రాకముందర మన కంట్రీలో ఇలాంటి వైద్య సేవ లేదు, అందరూ బయటపోవాల్సి వచ్చింది. నాకు 42 సంవత్సరాల ముందర ఒక పేషెంట్ $50,000 ఒక హార్ట్ సర్జరీకి లేకుండా చనిపోయినాడు. దానికోసం అనుకున్నాను. ఇప్పుడు అమెరికాలో నేను కూడా ఉన్నా, అమెరికాలో నేను ఉన్నప్పుడు అమెరికాలో ఎట్లున్నారో ఆ మాదిరి నేను చేసేవాడిని, అమెరికన్ డాక్టర్ సోదరి. ఆ మాదిరి ఇండియన్ డాక్టర్స్ చేయగలిగితే మన దేశంలో ఇండియాలో ఇండియన్ డాక్టర్స్తో ఎందుకు మన హెల్త్ కేర్ ప్రపంచంలో ఉంది, ఆ మాదిరి చేయాలని అనుకున్నాం. దేవుని కృపతో, వెంకటేశ్వర భగవాన్ కృపతో, మహావిష్ణు మహాలక్ష్మి కృపతో మొదలు మద్రాస్ మొదలు పెట్టాం. హైదరాబాద్ రెండో హాస్పిటల్, ఢిల్లీ మూడో హాస్పిటల్, ఇప్పుడు 74 హాస్పిటల్ ఉంది. అపోలో హాస్పిటలే కాదు, ఇంకా 300 మంచి హాస్పిటల్స్ ఉన్నాయి కంట్రీలో. ప్రపంచంలో ఇప్పుడే 150, 160 కంట్రీస్ నుంచి పేషెంట్స్ మనకు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ కంట్రీస్లో ఈ మాదిరి కేర్ లేదు. 4 ఉంది ఇప్పుడు అపోలో ఫస్ట్ క్లినికల్ ఎక్సలెన్స్, ఇట్లంటే world class health care Apollo కానీ ఈ మంచి హాస్పిటల్, ఇండియన్ హాస్పిటల్, ఇండియాలో ఉండే మంచి హాస్పిటల్ ఆమోదిస్తున్నాం. 2, 3 ఇక్కడ ఎక్కడ లేదు, కేర్ అండ్ కంపాషన్. ఆ మాదిరి పేషెంట్ ఏం చెప్తాడు, నాకు మా డాక్టర్ సర్జరీ బాగా చేసినాడు, వీడు ఎంత చక్కగా చూసుకున్నారు మమ్మల్ని, మన హృదయపూర్వకంగా వాడి దగ్గర కేర్ అండ్ కంపాషన్. నాలుగోది కాస్ట్ ఎఫెక్టివ్. వాళ్ళు చీప్ అనుకుంటారు. $50,000ది బైపాస్ సర్జరీ 5 లక్షలు 6 లక్షలు తెచ్చినాము. మా సర్జరీ ఇప్పుడు ప్రపంచంలో హార్ట్ సర్జరీస్ అపోలోనే నెంబర్ 1. హార్ట్ సర్జరీసే కాదు, heart transplant, liver transplant, kidney transplant, pancreatic transplant, దీంట్లో కూడా ప్రపంచంలోనే నెంబర్ 1. 23,000 heart transplant, liver transplant, kidney transplant ఇవన్నీ చేస్తున్నాం. దాంట్లో కూడా నంబర్స్ కాదు, హెల్త్ కేర్లో నంబర్స్ పర్వాలేదు. మన రిజల్ట్స్, అవుట్కమ్ వరల్డ్లో ఎలా ఉంది దానికంటే బెటర్ అవుట్కమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇదంతా దేవుని కృప. దేవుని కృపతో అపోలో ఫ్యామిలీ, మిగతా అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు ఎంత చక్కగా చూసుకున్నారు. పబ్లిక్ హెల్త్ కేర్ కానీ, గవర్నమెంట్ హెల్త్ కేర్ కానీ, ప్రైవేట్ హెల్త్ కేర్ కానీ అంత చక్కగా. నాకు ఒక పేషెంటు, ఒక పెద్ద సింగర్, ఆమె చెప్పింది, మీ హాస్పిటల్ నాకు ప్రాణం ఇచ్చినారు, బట్ ముఖ్యంగా మీ డాక్టర్స్, నర్సు వాళ్ళందరూ నేను వాళ్ళ బిడ్డ అనుకుని అంత అంత చక్కగా చూసుకున్నారు, వాళ్ళ పిల్లలు అనుకొని. ఆ మాదిరి ఇన్ని సంవత్సరాలు వచ్చిందంటే ఎంత దైవకృప. అండ్ ఇప్పుడు 70,000 అపోలో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దేవుని కృప ఎప్పుడు ఉండాలని దేశమే నేను అనుకున్నాను, it should become global health care destination అని దాన్ని ప్రైమ్ మినిస్టర్కి దాన్ని రిప్రజెంట్ చేసినాను. వారు ఏమన్నారు, అవన్నీ ఒప్పుకుంటాను, మీరు ఇచ్చేసి 18 సజెషన్స్, దాంతో కూడా దీని పేరు మారుస్తాం, Heal India, heal by India. ఎందుకంటే 750 BC Sushruta medical diagnostic చేసినాం కాబట్టి ప్రైమ్ మినిస్టర్ అది చెప్తే నాకు చాలా సంతోషమైంది. ఇంకోటి కూడా చెప్పినాం, ప్రపంచంలో ఎక్కడ కానీ డాక్టర్లు, నర్సెస్ ఇంత చాలా తక్కువ ఉన్నారు, దానికి గ్లోబల్ వర్క్ ఫోర్స్ అని ఒక సజెషన్ ఇచ్చినాను. అది కూడా వారికి చాలా సంతోషమైంది. అప్పుడే నర్సింగ్ కాలేజ్ మొదలుపెట్టినారు, నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ 100 నుంచి 250 చేసినారు, మెడికల్ కాలేజెస్ ఓపెన్ అయినాయి. ఇవన్నీ మన దేశంలో డాక్టర్స్, నర్సెస్ మన ముందు IT చేసినట్లు మన హెల్త్ కేర్ పీపుల్ ప్రపంచంలోనే కావాలి. ఇప్పుడే మాకున్నది రిక్వెస్ట్, 20,000 మంది ఇంగ్లాండ్కి పంపించమని, ఆ మంది పంపిస్తే ట్రైనింగ్ చేయాలని మేము గవర్నమెంట్ అందరూ చేసుకున్నాం. ఎంత కృప ఏమంటే శ్రీ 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 chinna jeeyar swamy గారు 36 సంవత్సరాలకు ముందర ఆమోదగిరి టెంపుల్ ప్రతిష్ఠ చేసినారు. మూడవ తృతీయ మహోత్సవం పట్టాభిషేకం మహాపట్ట కుంభాభిషేకం ఇప్పుడు వచ్చి చేసిన దానికి అంతా కూడా అహోబల స్వామి కూడా వచ్చి చేసిన దానికి మనకు చాలా సంతోషం. వారి కృప మనకందరికీ కావాలి, దేవుని కృప కావాలి, మన ఆచార్యుల కృప మనకు కావాలి. అదంతా ఉండి మనం మన దేశానికే కాదు ప్రపంచానికే మంచి వైద్య విధానం ఇస్తామని నా నమ్మకం. అది చేస్తామని దేవుని బ్లెస్సింగ్ అడుక్కోవాలని ఈరోజు చక్కగా కుంభాభిషేకం జరిగిన దానికి అందరికీ ఒక పెద్ద నమస్కారం పెడుతున్నాం. గోవింద గోవింద.
నమస్కారం. ఈరోజు తృతీయ పుష్కరాలు కుంభాభిషేకం, ప్రతి కలశానికి స్వామివారు మీద ఎక్కి మంచిగా సంప్రోక్షణం చేసి ప్రతి ఒక్క ఆలయంని స్వయంగా దాన్ని సంప్రోక్షణ చేసి ఒక కొత్త చాప్టర్ లాగా చేశారు. చాలా సంతోషం అనిపిస్తుంది. స్వామివారి దగ్గరుండి అందరు భక్తులకు ప్రసాదాలు ఇచ్చారు, చూసుకున్నారు, దీవించారు. నాన్నగారు, అమ్మగారు, మా అక్కలు, మా డాక్టర్స్ చాలామంది పెద్ద హార్ట్ సర్జన్, న్యూరో సర్జన్ అందరు ఇక్కడ ఉండి వారు బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. ఈరోజు ఆలయంకు, హాస్పిటల్కు ఒక కొత్త ఎనర్జీ లాగా అనిపిస్తుంది. స్వామివారి బ్లెస్సింగ్స్తో ఇంకా మేము ప్రజలకు సేవ చేస్తూ ఉంటాం. కొత్త లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాము. చాలామందిని ఇతర దేశాల పోకుండా ఇక్కడనే వైద్యాలు అందిస్తూ జాగ్రత్తగా కాపాడి ఇంకా సేవ చేయాలని ఒక కొత్త ఉత్సాహంతో మేము ప్రొసీడ్ అవుతాం. Apollo Hospital జూబ్లీ హిల్స్ తరఫున అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీరు దూరం నుంచి టీవీలో చూసిన వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదం తప్పకుండా. అందరూ మాతోని మాకు గుడ్ విషెస్ పంపించినందుకు, చాలామంది సోషల్ మీడియాలో గుడ్ విషెస్ పంపించారు. చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. సర్వో జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
పుష్కరోత్సవాలకు వేర్వేరు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు chinna jeeyar swamy మంగళశాసనాలు అందించారు. జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రిలోని ఆనందవల్లి సమేత venkateshwara swamy ఆలయానికి ఎంతో విశిష్టత ఉందన్నారు chinna jeeyar swamy. ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు ప్రసాదించే శక్తి ఈ ఆలయానికి ఉందన్నారు.
శ్రీహస్తాల మీద అనుగ్రహిస్తున్నారు. శ్రీమాన్ పిసి రెడ్డి గారి దంపతులు రాబోయేటటువంటి కాలంలో పెరుమాళ్ళ యొక్క అనుగ్రహాన్ని స్వామి అందిస్తూ వారికి చక్కని ఆరోగ్యం, మంచి ఆయుష్ పెరుమాళ్ళు అందజేయాలి అని మన జీయర్ స్వామి వారు. స్వామికి కుంభప్రోక్షణ అంటారు. అది చాలా చాలా ప్రధానమైనది. ఆ కుంభప్రోక్షణని, శిఖర ప్రోక్షణని మన జీయర్ స్వామి వారు వేంచేయగానే చేస్తారు. ఇప్పుడు ఇక్కడ వేదిక దగ్గర నవకలశ స్నపనం జరుగుతుంది స్వామికి. ఆ అభిషేకం కాగానే చక్రవారి అంటారు. అక్కడ చిన్న పుష్కరం ఉంది మనకి. ఆ పుష్కరిణిలో స్నాన కార్యక్రమానికి మనం అందరం వెళ్తాం. చాలా విశేషమైన కార్యక్రమం అన్నమాట.
భగవంతుడు ఈ 5 రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని జరుపుకొని అందరినీ నేను అనుగ్రహించాను.
10 గంటలకు రమ్మన్నారు.